స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందర రామి రెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome to Suman T V. నేను విష్ణు. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ స్టాక్ మార్కెట్ అనలిస్ట్ Sundara Rami Reddy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ Sundara Rami Reddy గారు, బంగారం వెండి ధరలు ఆల్ టైమ్ రికార్డ్ సార్. ఒక్కసారి రిటైల్ మార్కెట్ అంటే షోరూమ్ ప్రైసెస్ ఎలా ఉన్నాయో చూద్దాము.
Right.
Twenty four carats ten grams విషయానికి వస్తే ఒక లక్ష పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఒక లక్ష ఇరవై వేల రూపాయల వరకు పలుకుతుంది. ట్వంటీ టూ క్యారెట్స్ అంటే మనం ఆర్నమెంట్ వేసుకునే టెన్ గ్రామ్స్ విషయానికి వస్తే ఒక లక్ష ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేల దగ్గర, ఇంక్లూడింగ్ త్రీ పర్సెంట్ జిఎస్టీ. వెండి విషయానికి వస్తే సార్ ఒక లక్ష నలభై వేల రూపాయలు అక్షరాల. ఏంటి సార్ ఈ అంటే ఎందుకంటారు ఇంత పెద్ద ఎత్తున బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి? దీపావళి కూడా రాబోతోంది. ఈ లెక్కను చూస్తే వెండి దీపావళి నాటికి లక్ష యాభై వేలు అయిపోద్దేమో అనిపిస్తుంది. అండ్ గోల్డ్ విషయానికి వస్తే ఒక లక్ష ఇరవై ఐదు వేల దాకా వెళ్ళిపోద్దేమో అనిపిస్తుంది. ఎందుకంటారు ఇంతలా బంగారం ధరలు పెరుగుతున్నాయి?
Yeah, gold charts all time high breakout అయినప్పుడు అందరు తెలుసండి గోల్డ్ ఎంతకంత మూవ్ అవుద్దని. బట్ అందరూ టెన్ పర్సెంట్ ప్లస్ చేశారు తప్ప ఈ రేంజ్లో బ్లాస్ట్ అవుతుందని ఎవరికి తెలియదు అనమాట. ఈ సంవత్సరం the biggest returns belongs to gold అండి, fifty percentage. And last two years literally hundred percentage. Last eight ఇయర్స్లో అండ్ సెవెన్ టైమ్స్ నిఫ్టీని బీట్ చేసింది.
బాబా
నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ బీట్ చేసింది. ఓకే, అది కూడా బిగ్ మార్జిన్తో ఈ సంవత్సరం బీట్ చేసింది నిఫ్టీని, చరిత్రలో ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద మార్జిన్ తోటి. అందుకని గోల్డ్ రాను రాను ఏమవుతుందంటే ఎక్కువ రిటర్న్స్ ఇస్తుంది. కాకపోతే ఇది ఫ్యూచర్లో కంటిన్యూ అవుతుందా లేదనేది ఇది క్వశ్చనబుల్ అనమాట. ఎందుకంటే గోల్డ్కి ఇలాంటి సైక్లికల్ నేచర్ ఉంది. ఇంత ముందు కూడా మనం చూసాం అనుకోండి, ఒక డెకేడ్ యావరేజ్ రిటర్న్స్ అది నైన్టీన్ పర్సెంట్ దాకా ఇచ్చింది. ఇప్పుడు ట్వంటీ వన్ నుంచి ఇప్పటి వరకు అయితే యావరేజ్ మీద ట్వంటీ పర్సెంట్ ప్రయాణం చొప్పున ఇస్తుంది. అయితే ఈ జర్నీ ఎంతకాలం కంటిన్యూ చేద్దాం అని తెలియదు. బట్ ఒకసారి గోల్డ్ పెరగడం ఆగింది అనుకోండి, లిటరలీ ఒక five to ten years literally మళ్ళీ ఫ్లాట్ రిటర్న్స్కి వెళ్ళిపోద్ది. ఆ సైక్లికల్ నేచర్ గోల్డ్కి ఉంది బై డిఫాల్ట్.
ఓకే.
అంటే చాలా మంది ఈక్విటీ ఒకటే అనుకుంటారు, ఈక్విటీ కాదండి, ఈవెన్ గోల్డ్ కూడా టూ మచ్ రన్ అయినప్పుడు అంతే ఆగిపోద్ది అనమాట. కాకపోతే ఈ ఈసారి ఈ బులిష్నెస్ ఎంత దూరం పోద్దో మనం చెప్పడం కష్టం. ఎందుకంటే సెంట్రల్ బ్యాంక్స్ ఇన్వాల్వ్ అయినాయి ఈసారి. ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుందంటే డాలర్ ఉంచుకునే బదులు గోల్డ్ని ఉంచుకుంటే మనకి ఇయర్లీ ఎంతకంత అప్రిషియేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఆలోచించే బ్యాంకర్స్ ఎక్కువైపోయారు. అంటే చైనా వాళ్ళు కావచ్చు, ఇంతకుముందు అన్ని బ్రిక్ కంట్రీసే కొంటున్నాయి. ఈ మధ్యకాలంలో ఈవెన్ వెస్ట్రన్ కంట్రీస్లో ఉన్న సెంట్రల్ బ్యాంక్స్ కూడా డాలర్ తగ్గించుకొని డాలర్ బదులు గోల్డ్ని స్టోర్ చేస్తుంది. ఎందుకంటే గోల్డ్ ఇలా పెడితే రేపటికల్లా వన్ పర్సెంట్ వస్తుంది. అదే అంత ఈజీ అయిపోయింది గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే మనీ రావటం అనేది. అందుకని సెంట్రల్ బ్యాంక్స్ చాలా వరకు కూడా గోల్డ్ స్టోరేజ్ కొనటం వల్ల వచ్చిన మూవ్ అనమాట ఇది.
ఓకే.
ఓకే, సో ఎంతకాలం కంటిన్యూ అవుద్దంటే ఇంక దీనికి చార్ట్స్ ఒకసారి బ్రేక్అవుట్ అయితే ఇంకా పోతూనే ఉంటాయండి అవి. ఇంత దూరం చెప్పలేము, అంటే స్వింగ్ హై కన్ఫర్మ్ అయితే తప్ప గోల్డ్ ఆగిద్దని అనుకోవట్లేదు.
రైట్.
బట్ నేను అనుకుంది అంటే లక్ష పదివేల దాకా ఆగిద్దేమో అనుకుంటున్నాను. అది చూస్తూ చూస్తా లక్ష పద్దెనిమిది వేల దాకా కూడా వెళ్తుంది.
లక్ష పద్దెనిమిది లక్ష పంతొమ్మిదికి వెళ్ళిపోయింది రిటైల్ మార్కెట్లో.
అది చాలా పెద్ద మూవ్, చాలా పెద్ద మూవ్, చాలా పెద్ద మూవ్. అండ్ పబ్లిక్ కూడా ఆలోచిస్తున్నారు, అచ్చం ఈక్విటీలో పెట్టే బదులు మల్టీ అసెట్ అలొకేషన్ ఫండ్ లో పెడితే ఇప్పుడు, ఎందుకంటే గోల్డ్ ఆ రేంజ్ లో మనం చూడలేదు కదా, అంటే ముందు ముందు రోజులు ఇంకెక్కడ దాకా పోద్దో అని మల్టీ అసెట్ అలొకేషన్ ఫండ్ లో పెడితే పోలేదు అన్నట్టు చూస్తున్నారు అనమాట.
ఇప్పుడు ఆ రేంజ్లో అవును.
But excellent move.
Right right కానీ ఏం సార్ వెండేం సార్ మరి లక్ష నలభై వేల రూపాయలు అసలు అర్థం కావట్లా. దీపావళి కూడా ఇంకొక హార్డ్లీ ఒక ట్వంటీ డేస్లో ఉంది. అంటే అటు ఇటుగా దీపావళికి ఓ పదివేలు పెరిగి ఒక ఒకటి యాభైకి వెళ్ళిపోద్దేమో అనిపిస్తుంది.
దివాళీ టు దివాళీ కంపేర్ చేసినప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి బీట్ చేస్తుంది నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ని గోల్డ్.
బా బా బా
దివాళీ టు దివాళీ లెక్కేసుకుంటూ పోతుంటే లాస్ట్ ఫోర్ ఇయర్స్ నిజంగా స్వర్ణయుగం అండి, స్వర్ణ స్వర్ణయుగంలో ఉంది.
బా నిజమే సార్. మరీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి
అవును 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 బేసికల్ ఏంటంటే ట్రెడిషనల్గా గోల్డ్ కొనే వాళ్ళని ఈక్విటీ వాళ్ళు సెటర్లు వేస్తారు, ఏమొస్తుంది దాంట్లో పెడితే అని. బట్ ఇప్పుడు ఏం మాట్లాడుకుని చేసి పడేసింది గోల్డ్, ఆ రేంజ్లో రిటర్న్స్ వస్తుంది అనమాట. అండ్ వాలటిలిటీ లేకుండా సైలెంట్గా మూవ్ అవుతా ఉంది. బట్ సెంట్రల్ బ్యాంక్ సపోర్ట్ ఉంది కాబట్టి గోల్డ్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందని మనం అనుకోవచ్చు. అయితే ఇంతని మనం టార్గెట్ చెప్పలేం, కానీ గోల్డ్ హవా అయితే నడుస్తూ ఉంటుంది. బట్ గోల్డ్ ఒకసారి ఆగింది అంటే మాత్రం అది కూడా మళ్ళీ ఆ టైం కరెక్షన్కి వెళ్ళే ఛాన్స్ ఎక్కువ ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం చార్ట్స్ అన్ని చాలా స్ట్రాంగ్గా ఉంది అండ్ కీప్ ఆన్ మూవింగ్ అనమాట. రెండు రోజులు మూవ్ అయితే ఒక రోజు రెస్ట్ తీసుకుంటుంది, వారం రోజులు మూవ్ అయితే ఒక రోజు రెస్ట్ తీసుకుంటుంది. మొత్తానికైతే పాజిటివ్ బయాస్ మీద వెళ్తున్నాయి.
Right right
So silver and gold రెండు కూడా మార్నింగ్ అయిందంటే అది ప్లస్ వన్లో కనపడుతుంది అంతే, అంతగా పెరుగుతుంది, అది వరల్డ్ వైడ్ పెరుగుతుంది.
సార్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మీరు నేను చాలా గోల్డ్ వీడియోస్ చేసాం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ టైంలో.
అవును అవును
ఎందుకంటే మన కాంబినేషన్ ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఒకటి స్టార్ట్ అయింది.
అవును
అప్పట్లో యాభై వేలు అరవై వేలు అని మాట్లాడుకునేవాళ్ళు.
అవును
వామ్మో యాభై వేలు పెరిగిపోతుందంటే అరవై వేలు పెరిగిపోతుందంటే. ఇప్పుడు అంతకంత అయిపోయింది కదా,
అవును అవును అంతకంటే ఇంకా ఎక్కువ పెరుగుతుంది అది, ఇంకా పెరుగుతుంది.
ఇంకా ఎక్కువ పెరిగిపోతుంది.
జస్ట్ నీకు టెన్ డేస్ బ్యాక్ తీసుకుంటే ఇప్పటికి టెన్ థౌసండ్ పెరిగింది టెన్ డేస్ బ్యాక్తో పోల్చుకుంటే.
అవును అవును
అంటే అంటే పబ్లిక్ కూడా ఏమైందంటే ఈ బ్యాంకులో డబ్బులు ఉంచే బదులు ఈ రియల్ ఎస్టేట్ వాటి ఇట్లా పెట్టే బదులు గోల్డ్ పెట్టేసుకుంటే వారం రోజులు ఉంచుకున్న టూ పర్సెంట్ వచ్చింది అన్న దాన్ని ఆ సైకాలజీ పట్టుకొస్తుంది.
వారం రోజుల్లో.
అంటే బహుశా గోల్డ్ కూడా స్పెక్యులేషన్ ఎంటర్ అవుద్దేమో ఈక్విటీలో ఎంటర్ అయినట్టు.
ఓకే
ఈక్విటీలో ఆప్షన్ మార్కెట్లో మార్నింగ్ పెడితే ఈవినింగ్ కల్లా వచ్చిందని ఎలా అంటారు, గోల్డ్ కూడా వన్ వీక్ పెడితే వన్ పర్సెంట్ వచ్చిద్దేమో అన్నంతగా అది స్పీడ్గా వెళ్తుంది.
అవును అవునులే.
అది నిజంగానే అలానే వెళ్తుంది. గోల్డ్ గోల్డ్ ఆ రేట్స్ కూడా అలానే పెరుగుతున్నాయి అనమాట. మొత్తానికైతే గోల్డ్ షాప్ వాళ్ళకి మాత్రం అందుబాటులో ధర వాళ్ళకి అందుబాటులో లేకుండా చేస్తుంది, వాళ్ళు వాళ్ళు కూడా భయపడే స్థాయి జరుగుతుంది.
ఎస్ వాళ్ళు కూడా భయపడే స్థాయిలో.
కాబట్టి ముందు ముందు రోజుల్లో ఫెస్టివల్ సీజన్ అప్పుడు గోల్డ్ కొంటే కష్టమే. అందుకే గవర్నమెంట్ వాళ్ళు కూడా నైన్ క్యాలరీస్ వాటికి కూడా హాల్ మార్కేసి మరి దించుతున్నారు.
రైట్ రైట్ నైన్ క్యారెట్స్ ఫోర్టీన్ అవి కూడా తీసుకొస్తుంది సార్.
అవును, ఎందుకంటే
ఇప్పుడు ఈ చైనా కూడా ఎందుకు విపరీతంగా గోల్డ్ కొని తెచ్చిపెట్టుకుంటుందంట అసలు?
ఇప్పటి వరకు వరల్డ్ వైడ్గా మనం చూసుకుంటే అతి తక్కువ గోల్డ్ ఉండి కూడా గోల్డ్ మీద డామినేట్ చేసే మార్కెట్ అంటే లండన్.
లండన్.
ఆ, బ్రిటన్ వాళ్ళకి సొంత గోల్డ్ ఉంది మూడు వందల ఎనభై టన్నులు అండి.
బాబా.
మూడు వందల ఎనభై టన్నులు అంతే. ఇండియాలో ముత్తూట్ ఫైనాన్స్ దగ్గర లాకర్లో పబ్లిక్ యొక్క గోల్డ్ ఉంది రెండు వందల యాభై టన్నులు అండి.
ఆర్నమెంట్స్.
ఆ, రెండు వందల డెబ్బై టన్నులు ఇండియాలో ఒక సింగిల్ కంపెనీ లాకర్లో ఉంది. ఎంటైర్ బ్రిటన్ కి వాళ్ళ ఓన్ గోల్డ్ ఉంది త్రీ ఎయిటీ టన్సే అండి. అలాంటి బ్రిటన్ వరల్డ్ వైడ్ గా గోల్డ్ స్టోరేజ్ మొత్తం అదొక్కటే మెయింటైన్ చేస్తుంది వెల్ స్ట్రాంగ్ గా. ఈవెన్ ఇండియన్ గోల్డ్ కూడా సగం ఇప్పటికి అక్కడే ఉంటది. అంటే ప్రపంచవ్యాప్తంగా ట్రెడిషనల్ గా మొదటి నుంచి కూడా లండన్ లాకర్లో పెడతారు అక్కడ.
ఓకే
అక్కడ పెట్టేసి దాన్ని తనఖా పెట్టి కావాలంటే డబ్బులు తీసుకుంటే చాలా ఈజీ అనమాట. అందుకని ఫైనాన్స్ వాళ్ళు మొత్తం కూడా లండన్లో గోల్డ్ పెట్టేసి దాన్ని తనఖా పెట్టేసి లివరేజ్ గేమ్ ఆడటం అనేది మొదటి నుంచి జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఆ మార్కెట్లోకి చైనా వాళ్ళు ఎంటర్ అవుతున్నారు. ఎందుకంటే చైనా వాళ్ళు వరల్డ్లోనే బిగ్గెస్ట్ గోల్డ్ మైనర్స్ వాళ్ళు, biggest gold importers, big biggest gold consumers కూడా వాళ్ళే. అండ్ వాళ్ళు లిటరల్లీ లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ వంద I mean thousand tons చొప్పున ఇంపోర్ట్ చేసుకుంటూ పోతున్నారు వాళ్ళు. ఈ పాయింట్ ఆఫ్ టైంలో గోల్డ్ బీభత్సంగా కన్జ్యూమ్ చేస్తూ ఇంపోర్ట్ చేసుకుంటున్న కంట్రీ ఏదైనా ఉందంటే అది చైనా వాళ్ళు అనమాట. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే గోల్డ్ ఎక్స్చేంజ్ ద్వారా వాళ్ళు కూడా వాళ్ళ దేశంలో గోల్డ్ కొనుక్కోండి, ఇక్కడే స్టోర్ చేసుకోమని చెప్పేసి ఆ స్టోరేజ్ ఫెసిలిటీని ఆఫర్ చేస్తున్నారు. అంటే ఏమి లేకుండా లండన్ వాళ్ళే డామినేట్ చేస్తున్నప్పుడు వెస్ట్రన్ వరల్డ్ మొత్తాన్ని, మేము గోల్డ్ ఎంత ఇంపోర్ట్ చేసుకుంటాము, ఇంత కన్జ్యూమ్ చేస్తాము, మా దగ్గర ఇంత గోల్డ్ ఉంది కదా, మేము ఎందుకు దాన్ని డెవలప్ చేయకూడదు అని చెప్పేసి అది గోల్డ్ స్టోరేజ్ దానికి ఎంకరేజ్ చేస్తుంది అనమాట. అందుకని వాళ్ళు సోవరిన్ ఫండ్స్ లాగా పెట్టేసేసి మీకు ఎవరికైనా వేరే కంట్రీస్ కావాలంటే గోల్డ్ కావాలంటే ఇక్- మా కంట్రీలో కొనుక్కోండి మా ఎక్స్చేంజ్ ద్వారా, ఈ- మా దగ్గర స్టోర్ చేసుకోండి, దానికి కావాల్సిన ఫైనాన్స్ కూడా మేమే ఇస్తాం, దానికి కావాల్సిన డిపాజిట్లో చేసుకోవచ్చు అంటున్నారు.
ఓకే
ఒకటి చైనా వాళ్ళు బిగ్గెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్ వరల్డ్లో మెజారిటీ కంట్రీస్కి. ఇప్పుడు ఈవెన్ ఇండియాలో కూడా China is one of the biggest trading partner. Even రేపొద్దున మనం కూడా గోల్డ్ ఎక్కడో కొని ఎక్కడో స్టోర్ చేసే బదులు చైనాలో కొనుక్కొని చైనాలో స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు బిజినెస్ పార్ట్నర్ కాబట్టి మనకి వాళ్ళు డిఫాల్ట్ అయ్యే ఛాన్స్ లేదు. అందుకని ప్రపంచానికి ఏంటంటే డీడాలరైజేషన్ అవుతున్న ఈ టైంలో చైనా వాళ్ళు చేసిన ఈ ఆఫర్కి ఏంటంటే వెస్ట్రన్ కంట్రీస్ మొత్తం ఒక రకమైన భయం ఆవగించింది అనమాట. ఇంకా ఫ్యూచర్లో ముందు ముందు రోజుల్లో ట్రెడిషనల్గా ఉండే స్విట్జర్లాండ్ కావచ్చు, లేకపోతే ఆ, లండన్ కావచ్చు, గోల్డెన్ హబ్ ఉండకపోవచ్చు.
రైట్
అది స్లోగా షిఫ్ట్ అవుతుంది అనమాట, చైనాకి షిఫ్ట్ అవుతుంది. అంటే చైనా వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్ ఇది.
రైట్ సార్. సార్ ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు ఈ లక్షల లక్షలు పోసి బంగారం వెండి కొనలేని ఉంటారు.
Hmm. ఓకే
అందరూ లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు, వెండి విషయానికి వస్తే లక్ష యాభై వేలు పెట్టి అందరూ ఇన్వెస్ట్ చేయలేరు, కొనలేరు. కాబట్టి ఇటువంటి వారికి వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ఏమున్నాయంటారు?
అవును.
అంటే గోల్డ్ ఈటీఎఫ్లు, గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి కదా, వాటిల్లో ఎంత ఇన్వెస్ట్ చేయొచ్చు అంటారు?
అవును.
ఎంత రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు over a period of time తర్వాత?
సో బేసికల్గా పబ్లిక్లో మనం పర్టికులర్ మనం ఇన్వెస్ట్మెంట్ కమ్యూనిటీ చూసుకుంటే గోల్డ్లో నిజంగా ఇన్వెస్ట్మెంట్ చేసే పర్సంటేజ్ టూ త్రీ పర్సెంట్ కూడా ఉండదండి. Gold as a asset class లాగా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు.
అసెట్ క్లాస్
అది ఇన్వెస్ట్ చేయరు అసలు ఇండియా వాళ్ళు ఎవరు కూడా. గోల్డ్ కొనటమే తప్ప అమ్మటాలు ఉండదండి, అందుకంత పెరుగుతుంది అది. ఇండియాలో గోల్డ్ కొనటం ఏదన్నా అవసరమైతే తప్ప అమ్మటాలు ఏమి ఉండదు. అందుకని గోల్డ్ నిజంగా ఇన్వెస్ట్మెంట్ వెహికల్ లాగా చూస్తారా ఇండియన్స్ అంటే అది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే పర్మనెంట్ లాగా తీసేసుకుంటారు అంతే, తరతరాలకి ఇచ్చేసుకుంటూ పోతారు కదా, గిఫ్టులుగా మళ్ళీ తిరిగి అమ్మటం ఉండదు. అమ్మటాన్ని వాళ్ళ వాళ్ళ షేమ్ గా ఫీల్ అవుతారు.
అవునవును, గోల్డ్ తీసుకెళ్లి అమ్ముకోవడం అంటే
అది ఫైనల్ అనమాట, లాస్ట్ అండ్ ఫైనల్ ఆప్షన్ అది, అంతే తప్ప అందుకని గోల్డ్ దారుణంగా డ్రాప్ అయినా లేదా బీభత్సంగా పెరిగినా ఇండియా వాళ్ళు ఎలాంటి రెస్పాండ్ ఉండదు ఇండియా నుంచి.
లాస్ట్ ఆప్షన్ ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ గా డౌన్ అయిపోతున్నాం.
ఎవ్రీ ఇయర్ బై డిఫాల్ట్ వీళ్ళు సెవెన్ హండ్రెడ్ టన్స్ వరకు ఇంపోర్ట్ చేసుకుంటారు. తగ్గితే ఎక్కువ చేసుకుంటారు, పెరిగినా కూడా చేసుకుంటారు. అందుకని గోల్డ్ ఇండియన్ సంబంధించేసి గోల్డ్ని లేదా సిల్వర్ని ఇన్వెస్ట్మెంట్లో చూసేవాళ్ళు చాలా తక్కువ మంది. ఒకవేళ ఎవరన్నా దాన్ని ఇన్వెస్ట్మెంట్ వెహికల్లా చూడాలనుకుంటే కనుక మల్టీ అసెట్ అలొకేషన్ ఫండ్స్లా కొన్నారనుకోండి, అందులో ఎలాగో గోల్డ్ సిల్వర్కి ఎక్స్పోజర్ ఉంటుంది, అలా ఎక్స్పర్ట్ చూసుకుంటారు రైట్ టైం ఏది రాంగ్ టైం ఏది అనేది. లేదు మీకు దాని మీద మోజుంది కొనుక్కోవాలనుకుంటే గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఈటీఎఫ్స్ ఉంటాయి కదా, అవి యూనిట్స్ స్లోగా కలెక్ట్ చేసుకుంటూ పోవచ్చు, ఆ రూట్లో కూడా వెళ్ళొచ్చు. బట్ నేను అంటుందంటే సింగిల్ అసెట్లో పెట్టడం కన్నా ఈ మల్టిపుల్ అసెట్లో పెట్టడం బెటర్ అనమాట. ఎందుకంటే last fourteen months equity move అవ్వట్లేదంటే దాని అర్థం నెక్స్ట్ ఫోర్టీన్ మంత్స్ పోదని కాదు కదా. ఎందుకంటే గోల్డ్ ఆల్రెడీ బాగా పెరిగిపోయింది, ఈ టైంలో దాని నుంచి ఇంకా అంత మూవ్ ఎక్స్పెక్ట్ చేయలేవు. Maybe yearly ten to twelve percent expect చేసి తప్ప ఫిఫ్టీలో ఎక్స్పెక్ట్ చేయలేవు డెఫినెట్గా. ఓకే, అది అందుకని నువ్వు మల్టీ అసెట్ అలొకేషన్ ఫండ్కి ఎక్స్పోజ్ అయితే ఇండైరెక్ట్ గోల్డ్కి, సిల్వర్కి, రియల్ ఎస్టేట్కి అన్నిటికీ ఎక్స్పోజ్ అయినట్టు ఉంటుంది.
Right sir.
Best ఏంటంటే go for multi asset allocation fund. లేదా నాకు మోజు ఉంది అనుకుంటే కనుక గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఉంటే ఈటీఎఫ్ ఉంటే కొనుక్కోవచ్చు. బట్ ఇండియాలో చాలా తక్కువ అచ్చం గోల్డ్ అని ఒక ఇన్వెస్ట్మెంట్ వెహికల్ లాగా అనుకునే వాళ్ళు. అంటిల్ బ్లాక్ మనీ ఏదైనా ఉంటే దాన్ని కన్వర్ట్ చేసి లాకర్లో పెట్టుకోవటం తప్ప అమ్మే కాన్సెప్ట్ అయితే ఎవరికి ఉండదండి.
Right sir, thank you sir, thank you so much.
October పన్నెండో తారీఖు మీకు దగ్గరలోని సిటీకి వస్తున్నాం. వైజాగ్, తిరుపతి అండ్ నెల్లూరు ఈ మూడు సిటీస్లో ప్లాన్ చేస్తున్నాం. సో మీరు ఎవరైనా సరే స్టాక్ మార్కెట్ మీద passive income as well as active income కనుక E T Fs, index funds and mutual funds ద్వారా ఎర్న్ చేద్దాం అనుకుంటే ఇది మంచి అవకాశం. సో మీరు ఎవరైనా సరే మీ దగ్గరలో సిటీస్ వాళ్ళకి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్పై పింక్ చేసుకొని మీరు సీటు రిజర్వ్ చేసుకోండి. సో ఇంతకుముందుతో పోల్చుకుంటే ఏంటి, ఇంతకుముందు మనం ఓన్లీ ఆన్లైన్లో తీసుకునే వాళ్ళం, ఇప్పుడు దాంతో పోల్చుకుంటే ఇది క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్లో అనమాట. So one to one interaction ఉంటుంది కాబట్టి మోర్ ఎఫెక్టివ్గా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ మూడు అసెట్ క్లాసులు నేర్చుకుందామని కింద స్క్రోల్ అవుతున్న నెంబర్పై పింక్ చేయండి. Thank you. Hi, stock మార్కెట్లో వాలటిలిటీకి దూరంగా ఉంటున్నారా? పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా రెడ్లో ఉండి బ్లీడ్ అవుతున్నాయా? అంటే స్టాక్ మార్కెట్లో ఉండి సస్టైనబిలిటీ ఉన్న బిజినెస్ మోడల్ లాగా, లేదా స్టాక్ మార్కెట్ లాంగ్ టర్మ్లో మంచి వెల్త్ క్రియేట్ చేసుకునేలాగా ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా? అయితే అలాంటి వాళ్ళ కోసం ఈ ప్రోగ్రామ్ అండి, E T Fs, index funds and mutual funds. మా స్టాక్ మార్కెట్లో ఉండి కూడా సెక్యూర్ వేలో మనీ మేక్ చేసుకునే పద్ధతి ఏదైనా ఉందంటే రిటైలర్స్కి ఈ మూడే అనమాట. దీంట్లో కాంప్రహెన్సివ్గా మీకు ట్రైనింగ్ అండ్ గైడెన్స్ దొరుకుతుంది. అండ్ వీకెండ్స్లో జరిగే ఈ ప్రోగ్రాంలో అటెండ్ అవటం ద్వారా E T Fs, index funds and mutual ఫండ్స్లో me knowledge పెంచుకోండి. మీ పోర్ట్ఫోలియో మీరే మెయింటైన్ చేయడం ద్వారా ఇయర్లీ యావరేజ్ మీద twenty to thirty percent money make చేసుకోండి. All the best. Thank you.